నేను మాట్లాడుతున్నాను అంటే అమ్మా నాకు రెండు వేల ఎనిమిది నాకు బాగా గుర్తు నా అన్న నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివేటప్పుడు నాకు నా అన్న పరిచయం నాదు నా బ్రహ్మచోదరి గారు సమాజంలో ఎవరితోటి ఏ విధంగా మాట్లాడాలి మరొక ఒక బాధ్యత తీసుకున్నప్పుడు ఆ బాధ్యతను ఏ విధంగా నెరవేర్చాలి అసలు రాజకీయం అంటే ఏంటి ఏ నాయకుడు తన మనం అడుగులు ప్రతి ఒక్క పాఠం నిత్య విద్యార్థిలాగా నేను ఆయన దగ్గర నేర్చుకున్నా ఈ రోజు కూడా నేర్పిస్తూనే ఉన్నాడు నేను నేర్చుకుంటూనే ఉన్నా ఈ రోజు నేను ఇంత మాట్లాడుతున్నానంటే దానికి కారణం నాకు ఈ గొంతు ఇచ్చాడు నా ఈ రూపాయలకు ఒక వెలుగులు ఇచ్చాడంటే కారణం నా అన్న నాదన్న బ్రహ్మ చౌదరి గారు అన్నా థ్యాంక్ యూ నాకు నిజంగా అప్పుడప్పుడు ఒక ఎమోషన్ ఉంటుందండి ఎందుకంటే జనం అందరూ నన్ను గుర్తుపట్టి మాట్లాడుతున్నప్పుడు ఆ ప్రేమ చూపిస్తున్నప్పుడు నాకు వెనక అండగా నిలబడిన వ్యక్తి బ్రహ్మం గారు అందరూ మాట్లాడుతుంటారు కమ్మ వాళ్ళంటే ఒకరు ఎదుగుతుంటే ఒకళ్ళు లాగేస్తుంటాడు అని నాకు తెలిసిన అత్యధం ఒక డైమండ్ ఆయన ఎవరిని లాగరండి ఆయన కింద పడి పొత్తు కూడా నలభై మందిని పైకి లేపే వ్యక్తి ఆయన ఉన్నంత వరకు నా లాంటి ఎటువంటి ఇబ్బంది లేదు మీలాంటి ఎంతో మంది ముందు మాట్లాడే అవకాశం నాకు వచ్చింది